కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి ఎందుకు దర్శించుకుంటారు? త్రిమూర్తుల్లో సులభంగా ప్రసన్నమయ్యే దేవుడు శివుడు. ఆయనకు భక్తులు ఎక్కువ. ఆ కోవకే పరమశివుడి పరమభక్తుడైన శిలాదుడి కుమారుడే నందీశ్వరుడు. ఆయన జన్మించడంతోనే అతడు శివభక్తుడు. ఓవైపు సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే మరోవైపు మహేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉండేవారు. దేవాలయాల్లో, ముఖ్యంగా శివాలయాల్లో శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. గుడి చుట్టూ ప్రదక్షిణ అయిన తర్వాత భక్తుడు నందీశ్వరుడికి దండం పెట్టుకుంటాడు. అలా అనంతరం నందీశ్వరుడి కొమ్ములపై చేతివేలి ఉంచి ఆ మధ్యలో నుంచి శివలింగాన్ని దర్శించుకుంటాడు. అయితే ఇలా ఎందుకు చేస్తారనే విషయం చాలామందికి తెలియదు. అలాగే శివాలయాల్లోని నందీశ్వరుడు ఉంటాడు, మిగిలిన దేవాలయాల్లో ఉండడు. ఓవేళ ఉన్నా స్వామివారికి ఎదురుగా ఉండడు. ఇలా ఎందుకు అనే సందేహం పలువురు భక్తుల్లో వ్యక్తమవుతుంది. త్రిమూర్తుల్లో సులభంగా ప్రసన్నమయ్యే దేవుడు శివుడు. ఆయనకు భక్తులు ఎక్కువ. ఆ కోవకే పరమశివుడి పరమభక్తుడైన శిలాదుడి కుమారుడే నందీశ్వరుడు. ఆయన జన్మించడంతోనే అతడు శివభక్తుడు. ఓవైపు సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే మరోవైపు మహా మహేశ్వరుడిని ధ్యానిస్తూ ఉండేవారు. అలా ఓసారి నందీశ్వరుడు శ్రీశైలం వచ్చి తపస్సులో నిమగ్నమయ్యాడు. అతడి తపోదీక్షకు మెచ్చిన కైలాసనాథుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పదివేల ఏళ్ళు తపస్సు చేసే శక్తిని ప్రసాదించమంటూ పరమశివుడిని కోరాడు. అలాగేనంటూ నందీశ్వరుడికి ఈశ్వరుడు వరమిచ్చాడు. అలా తపస్సు పూర్తి చేశాక నందికి ఈశ్వరుడు గణాధిపత్యం ప్రసాదించాడు. దీంతో అతడికి అత్యంత సన్నిహితంగా ఉండే అదృష్టాన్ని కల్పించాడు. దీంతో శ్రీశైలంలోనే కొలువు తీరేలా పరమశివుడు అనుగ్రహించాడు. ఈ వృత్తాంతం శ్రీశైల ఖండంలో స్పష్టం చేశారు. అందుకే నంది కొమ్ముల మధ్య నుంచి పరమశివుడిని దర్శిస్తారు. శివాలయంలో పరమశివుడు ఎదుట ఉండే నంది ధర్మస్వరూపం. ఈ నంది నాలుగు పాదాలు చతుర్వేదాలకు ప్రతీక. కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై నడుస్తుందనడానికి నిదర్శనంగా నంది ముందర కుడిపాదం పైకి లేచి ఉంటుంది. మిగిలిన మూడు పాదాలు లోపలికి మడిచి ఉన్నట్లు కనిపిస్తాయి. ఇక సంధ్యా సమయాన్ని ఆధ్యాత్మిక పరిభాషలో ప్రదోషకాలమని పేర్కొంటారు. ఈ సమయంలో నందీశ్వరుడికి విశేష అర్చనలు, పూజలు చేయటం శతాబ్దాలుగా వస్తున్న సంప్రదాయం. అయితే కాలకూటం విషం తాగిన పరమేశ్వరుడు తాండవం చేస్తుంటే ఆయన ఉగ్రత్వాన్ని నేరుగా చూసేందుకు దేవతలు భయపడ్డారు. ఈ నేపథ్యంలో నందీశ్వరుడు వెనుక నిలబడి కొమ్ముల మధ్యలో నుంచి శివుడిని దర్శించారని పురాణాల కథనం. నేటికి అదే ఆనవాయితీని కొనసాగిస్తూ భక్తులు నంది కొమ్ముల మధ్య నుంచే స్వామిని దర్శించడం సంప్రదాయంగా వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.